ఈ ఇల్లు మీదేనా?
మాదే మేడం.
ఏం ఇలా ఉంది? సగం సగం డోర్ కూడా సరిగ్గా లేదు.
అంటే ఎవరూ లేరు మేడం. భర్త లేడు, తల్లి తండ్రి ఎవరూ లేరు.
అమ్మ నాన్న కూడా లేరా?
ఎవరు లేరు. బిడ్డలు ఇద్దరిని కాలనీలో పని చేసుకుంటూ అప్పు చేసుకున్న అలా ఇల్లు పాకుండేది మేడం. ఆ శుభ్రంగా కారిపోతుందని చెప్పేసి కాలనీలో అప్పు చేసుకుంటూ వాళ్ళే నెల నెలకే రెంట్ కట్ చేసుకునేలాగా అప్పు ఇచ్చారు మేడం. అది దాన్ని బట్టి ఇలాగా చిన్నది అలా కట్టుకున్నాను మేడం.
లోపల ప్లాస్టింగ్లు కూడా చేయలేదు.
లేదు మేడం, ఏమీ లేవు మేడం.
మీ భర్తలు చనిపోయారు.
ఇక్కడ కంటంగా చిన్న కాయలాగా వచ్చింది. దానివల్ల చాలా హాస్పిటల్ తిప్పి అప్పులు చేసి ఇక్కడ కాయ అంటే ఆపరేషన్ చేయించాను మేడం. అదేమో ఫెయిల్డ్, అది సరిగా చేయలేదు మేడం వాళ్ళు.
ఫెయిల్ అయిపోయింది.
ఫెయిల్ అయిపోయింది. ఫెయిల్ అయిపోవడంతో మళ్ళీ ఎక్కడో చిన్న పీస్ లాగా ఉండిపోయింది. ఇక్కడ పిల్లల్ని పోషించుకోవడం, ఇంటి అప్పులు, తనకి చేసిన అప్పులు, కొంత బాగా ఇబ్బందిగానే ఉంది మేడం మా పరిస్థితి అయితే.
అవును.
చాలా అప్పుల పాలు అయిపోయాను మేడం. నేను ఇప్పుడైతే ప్రస్తుతానికి అయితే చాలా అప్పుల్లో ఉన్నాను మేడం.
నమస్తే అమ్మా, మీ పేరేంటమ్మా?
నమస్తే మేడం. నా పేరు దుర్గా మేడం.
దుర్గా గారా? ఈ ఇల్లు మీదేనా?
మాదే మేడం.
ఏం ఇలా ఉంది? సగం సగం డోర్ కూడా సరిగ్గా లేదు.
అంటే ఏం చెప్తా మేడం, నాకంటే ఎవరూ లేరు మేడం. భర్త లేడు, తల్లి తండ్రి ఎవరూ లేరు.
అమ్మ నాన్న కూడా లేరా? ఎప్పుడు చనిపోయారు అమ్మ నాన్న?
అమ్మ నాన్నగారు ఏమో 2008లో చనిపోయారు. అమ్మగారు 2011, భర్త 2017 చనిపోయారు మేడం. ఎవరు లేరు. బిడ్డలు ఇద్దరిని కాలనీలో పని చేసుకుంటూ అప్పు చేసుకున్న అలా ఇల్లు పాకుండేది మేడం. ఆ శుభ్రంగా కారిపోతుందని చెప్పేసి కాలనీలో అప్పు చేసుకుంటూ వాళ్ళే నెల నెలకే రెంట్ కట్ చేసుకునేలాగా అప్పు ఇచ్చారు మేడం.
అది దాన్ని బట్టి ఇలాగా చిన్నది అలా కట్టుకున్నాను మేడం.
లోపల ఒక రూమ్ వేసుకున్నారా?
ఒక రూమే మేడం ఉంటుంది.
ఒక రూము ఇలా ముందున ఇలా వేసుకున్నారు, ఒక వంటగదిలాగా.
అవును మేడం. అవును మేడం.
ఎంత అయిందమ్మా దీనికి?
వెనక మేము వాళ్ళే కట్టించారు మేడం. నెల నెలకి రెంట్లో నా శాలరీలో కట్ చేసుకుంటారు. ఆ మిగతా ఇచ్చిన డబ్బుల్లోనే మా పిల్లలు మేము బతుకుతున్నాం మేడం.
ఓహోహో! ఎంత మీకు జీతం ఎంత?
ఒక ఇంటికాడ 1000, ఒక ఇంటికాడ 500 అలాగే ఒక 4 ఇల్లులు చేసుకుంటే అలాగ వస్తుంది మేడం.
ఆహాహా! ఓ ఇళ్ళల్లో పనులు చేసుకుంటున్నారు.
అయ్యో అవును మేడం.
హ్మ్. హ్మ్.
అయ్యే పోసుకో.
వాళ్ళే కొంచెం డబ్బులేసి నలుగురు హెల్ప్ చేశారా?
అవును మేడం.
ముగ్గురు కలిపి ఇది కట్టించి ఇచ్చారా?
అవును మేడం.
లోపల ప్లాస్టింగ్లు కూడా చేయలేదు?
లేదు మేడం, ఏమీ లేవు మేడం.
ఆ! జస్ట్ అలా పైన రేకులు వేసి ఇచ్చారా? చేసేది కొంచెం పూర్తిగా ఫినిషింగ్ చేసి ఇచ్చింటేనే బాగున్నాను కదా. లోపల ప్లాస్టింగ్లు అయ్యాయి అనుకో ఇల్లు కూలింగ్ ఉంటుంది.
ఏమీ లేవు మేడం. ఏమీ లేవు మేడం. అందుకే
వచ్చే డబ్బుల్లో మళ్ళీ కట్ చేసుకుంటున్నారు. అది మీ భర్త ఎలా చనిపోయారు?
మా భర్తకి నీరసం చేస్తుంది మేడం. ఇక్కడ కంటంగా చిన్న కాయలాగా వచ్చింది.
ఆహా!
దానివల్ల చాలా హాస్పిటల్ తిప్పాను మేడం. ఆపరేషన్ అంటే ఆపరేషన్ కూడా అప్పు చేసుకొని చాలా అప్పుల పాలు అయిపోయాను మేడం. నేను ఇప్పుడైతే ప్రస్తుతానికి చాలా అప్పుల్లో ఉన్నాను మేడం.
అయ్యో!
అప్పులు చేసి ఇక్కడ కాయ అంటే ఆపరేషన్ చేయించాను మేడం. అదేమో ఫెయిల్డ్, అది సరిగా చేయలేదు మేడం వాళ్ళు.
ఫెయిల్ అయిపోయింది.
ఫెయిల్ అయిపోయింది. ఫెయిల్ అయిపోవడంతో మళ్ళీ ఎక్కడో చిన్న పీసులాగా ఉండిపోయింది ఇక్కడ. ఉండిపోతే అది మళ్ళీ పెద్దది అయిపోయింది మేడం.
ఆహా!
అయిపోతే తర్వాత పెద్దల కాళ్ళు అవి పట్టుకొని మళ్ళీ ఆరోగ్యశ్రీ చేయించుకొని ఆరోగ్యశ్రీ ద్వారా కూడా చేయించాను మేడం. అయినా ప్రయోజనం లేక ఇంకా దానివల్ల చనిపోయారు మేడం.
అయ్యయ్యో! బాగా చూసుకునేవారమ్మా?
బాగానే చూసుకునేవారు మేడం. ఉన్నంతసేపు అయితే బాగానే ఉండేది మేడం. ఆయనకి ఎప్పుడైతే నీరసం వచ్చిందో ఇంక ఈ పిల్లల్ని పోషించుకోవడం, ఇంటి అప్పులు, తనకి చేసిన అప్పులు, కొంత బాగా ఇబ్బందిగానే ఉంది మేడం మా పరిస్థితి అయితే.
అవును. అప్పులంటే ఎంత అయిందమ్మా?
అందుకంటే 1,50,000 అయింది మేడం. అంటే 2,50,000 మేడం. అయితే ఏ పని అంటే ఆ పనిలోకి పోవడం చేయడం అలాగే 1,00,000 రూపాయల దాకా తీర్చుకొచ్చాను మేడం. 1,80,000 ఉంది మేడం అప్పుడు. ఇంటి కాకుండా అతను చేసిన అప్పు అంగాను.
ఇంటికి మళ్ళీ ఇది కూడా అప్పే.
ఇది కూడా అప్పే మేడం. అదేని
ఇక మీకు అమ్మ నాన్న సపోర్ట్ కూడా లేదు. మీ భర్త చనిపోయేసరికి మీ అమ్మ నాన్న చనిపోయారు.
అమ్మ నా భర్త కన్నా ముందు అమ్మ నాన్న చనిపోయాడు మేడం.
అదే అంటున్నానమ్మా. అప్పుడు పెళ్ళి అయితే మీ అమ్మ నాన్న చేశారు. మీ అత్త మామయ్య
వాళ్ళు కూడా మమ్మల్ని చూడరు మేడం. వాళ్ళు అంటే ఉన్నారు మేడం, కాదు వేరే లవ్ మ్యారేజ్ చేసుకున్నాను మేడం నేను.
ఉన్నారా? ఆహా! మీది లవ్ మ్యారేజ్.
దానివల్ల వాళ్ళకి నచ్చక నన్ను వాళ్ళు కూడా వదిలేశారు మేడం.
ఎవరు? మీ అమ్మ నాన్న.
అత్త మామ కూడా వదిలేశారు మేడం, పట్టించుకోలేదు.
ఓకే. ఓకే. కొడుకు మిమ్మల్ని లవ్ చేసి పెళ్లి చేసుకున్నందుకు అత్త మామ కూడా మీకు.
సపోర్ట్ లేదు, పట్టించుకోలేదు, ఇంకా వదిలేసాను.
అరే అరే, అటు అత్తమామ సపోర్ట్ లేదు, భర్త తోడు లేదు.
లేరు మేడం, ఎవరూ లేరు మేడం.
చనిపోయి ఎన్నాళ్ళు అయింది మీ ఆయన?
చచ్చిపోయి 8 సంవత్సరాలు అవుతుంది మేడం.
8 ఏళ్ళు. పిల్లలు చిన్నపిల్లలు అయి ఉంటారే?
బాగా కడుపున పడ్డాడని చనిపోయాడండి.
తనకు ఊహ చిన్నదై ఉంటుంది అప్పుడు. నాన్న అసలు
తెలీదు మేడం, నానంటే ఎవరో తెలియదు మేడం.
గిళ్ళల్లో పనులు చేసుకొని బ్రతుకుతున్నావు ఇట్లా.
అవును మేడం.
సరేనమ్మా, లవ్ మ్యారేజ్ చేసుకున్నావు కానీ సంతోషం అయితే కొన్నాళ్ళకి ఎగిరిపోయింది.
ఎన్నోళ్ళు ఏరు లేరు మేడం. కంకణ బాగానే చూశాడు మేడం ఉన్నంత సేపు. తను చనిపోయిన తర్వాత ఇంకా వాళ్ళు పట్టించుకోలేదు.
బాగానే పనిచేసి మీకు సపోర్టర్గా ఉండేవారు, సపోర్ట్ చేసేవారు, ప్రేమగానే ఉన్నారు.
బ్రతికేది ఉండేవారు మేడం.
నీకు అమ్మ నాన్న పరిస్థితి ఏంటి మరి అప్పట్లో?
అప్పుడు అమ్మ నాన్న అంటే పెళ్ళి నాకు సంవత్సరం ఉన్నట్టున్నారండి. నా పెళ్ళి అవ్వకముందే నాన్నగారు చనిపోయారండి.
ఓహో, అయితే అమ్మ ఒకరే ఉన్నారు.
అమ్మ ఒక్కరే ఉండి పెళ్ళి మ్యారేజ్ చేశారండి. పెళ్ళి నాకు సంవత్సరంన్నర అంతా అమ్మ చనిపోయారండి. అమ్మకి నీరసం చేసి ఆవిడ చనిపోయారు.
సరేనమ్మా, మీకు రేషన్ అది వస్తుందా?
రేషన్ వస్తుంది మేడం. నాకు ఒక్కదానికి వస్తున్నాను, పిల్లల్ని ఇంకా దాంట్లో యాడ్ చేయలేదు మేడం.
ఏమ్మా ఇంతవరకు ఎందుకు యాడ్ చేయకుండా ఉన్నారు మీరు?
6 వచ్చిన తర్వాత యాడ్ చేయమంటే పిల్లలకి బయోడేటిక్ కావాలి, తర్వాత అవన్నీ కావాలి.
డేట్ ఆఫ్ బర్త్ కావాలన్నారా? పిల్లలకి సంవత్సరం అయితే అసలు పిల్లలు పుట్టినప్పుడే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ వస్తుంది కదా.
తీసుకున్నాను మేడం.
సంవత్సరం పిల్లలు పుట్టిన సంవత్సరం తర్వాత వాళ్ళు అర్హులే ఏంటది రేషన్ కార్డుకి ఎక్కడానికి.
అంటే మాకు అంతగా తెలియదు కదా మేడం.
మరి పిల్లడికైనా ఉందా?
కొంత ఓట్ల ఎలక్షన్ అడవడి అయిన తర్వాత యాడ్ చేస్తారని చెప్పారు మేడం.
అదేలే, అయితే మీ ఒక్కరి మీదే రేషన్ ఆధార్ ఏంటది రేషన్ కార్డు నడుస్తుంది.
5 కేజీలు వస్తాయి మేడం.
5 కేజీలు బియ్యం వస్తున్నాయి. మిగతా కొనుక్కుంటారా?
కొనుక్కుంటాను మేడం,
సరేనమ్మా, నేను బియ్యం ఇస్తాను, తీసుకుంటారా?
తీసుకుంటా.
సరే తల్లి. అమ్మ చీర, జాకెట్ అమ్మా. చిట్టి తండ్రి నీ పేరేంటి? రిత్విక. ఇట్రా, ఇట్లా తిరుగు, పట్టుకో ఇలాగా. అమ్మకి చీర పెట్టు. మమ్మీ నీకు చీర కొన్నానని చెప్పి ఇవ్వు. చెప్పాలి,
చెప్పమ్మ, చీర కొన్నాను
చెప్పు. అమ్మ చీర నీకే తీసుకోను
చెప్పు.
చెప్తేనే, లేకపోతే పట్టుకెళ్ళిపోతాను. ఏది ఇచ్చేయండి, ఇచ్చేయండి, మేము పట్టుకెళ్ళిపోతాం. నీకు చెప్పడం రాలేదు కదా, పట్టుకెళ్ళిపోనా? అమ్మకొద్దా చీర? వద్దా? ఏరా నీకు కావాలా? ఆహా, నీకు కావాలి. అమ్మకు మాత్రం వద్దు. ఇవ్వు అమ్మకు చీర ఇవ్వు, అమ్మ నీకే చీర అని చెప్పి ఇవ్వు.
సరే ఇకమ్మా తీసుకోండి చీర.
అన్నీ తీసుకొని చెప్పమ్మా.
ఇక నువ్వు తీసుకో. నువ్వు చెప్పురా తల్లి, నువ్వు చెప్పు అమ్మ చీర నీకని.
అమ్మ నీకే చీర అమ్మ.
అదండి, ఆడపిల్లలు ఉంటే ఇలా ఉంటుంది. ఆడపిల్లకి ఇవ్వాలనిపిస్తుంది, పెట్టాలనిపిస్తుంది. మగపిల్లలు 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 అంటారు చూసారా, కావాలి కానీ ఇవ్వడంట. చూసారా, చిన్న వయసు నుంచి మగపిల్లల బుద్ధులు అలా ఉంటాయి. అందరికీ కాదు, కొందరికే వర్తిస్తాయి. ఏరా నీకే, తమ్ముడికొద్దు సరేనా? ఇది నీకే తీసుకో. అటు చూడు ఎలా చూస్తున్నాడు మళ్ళీ. ఇట్రా, ఇక్కడికి రా, ఇట్రా తల్లి, బంగారు తల్లి ఇట్రా.
వెళ్ళు వెళ్ళు, నువ్వు వెళ్ళు.
ఇక్కడికి రారా. బిస్కెట్ ప్యాకెట్ తిందామే మనం. నీకు బిస్కెట్లు అంటే ఇష్టమే కదా? తమ్ముడికి ఇష్టమేనా? నీకు అమ్మ పేరేంటి? అమ్మ పేరేంటి?
దుర్గా.
దుర్గాకి తిందామే. తినరా, నువ్వు తినరా. బిస్కెట్ బాగుంది కదా, వైజాగ్ నుంచి తెచ్చాను బిస్కెట్లు, బాగానే ఉంటాయి. తీసుకో. మా కోపం వచ్చింది, పౌరుషం వచ్చింది. ఆ బిస్కెటే కాదు, అందులో నువ్వేవి వీడికి పెట్టకు, రాత్రికి అన్నం కూడా పెట్టకు వీడికి, సరేనా?
అలాగే అన్నం కూడా పెట్టొద్దు అంటున్నాడు.
అన్నం మరి బిస్కెట్ ఇస్తే తీసుకొచ్చి వచ్చి తీసుకో. వాడికి రాత్రికి అన్నం పెట్టకండి.
తీసుకో తీసుకో తీసుకో
ఈ వయసులో ఎంత పౌరుషం ఉందో చూసారా వాడికి.
తీసుకో,
ఏ కారు ఎక్కించండి రా, మాట వినట్లేదు.
తీసుకెళ్ళిపోండి,
కారు ఎక్కించండి. మన కార్ డ్రైవర్ని చూపిస్తే దెబ్బకి బిస్కెట్ కాదు అన్నీ తినేస్తాడు. పచ్చికందిపప్పుతో సైతం తింటాడు. పిలవమంటావా? ఒక రౌడీని తెచ్చాను, నీలా పెంకి వాళ్ళకే తీసుకొచ్చాను వెనకతలు ఒకడిని.
తీసుకెళ్ళిపోతారంట.
అమ్మా నీకేవో అప్పులు ఉన్నాయన్నావు కదా, కనీసం కొంతైనా కూడా నువ్వు కొంత రిలీఫ్ అవ్వడానికి నేను చూస్తాను. ఇప్పుడు నేనైతే కొంచెం రిలీఫ్ అవ్వడానికి నీకు కొంచెం అమౌంట్ ఇస్తున్నాను. ఆ తర్వాత ఫర్దర్గా నాకు ఇంటికి వెళ్ళిన తర్వాత నాకు ఏదైనా ఎవరైనా మిమ్మల్ని చూసి ఏమైనా హెల్ప్ చేయాలని అనిపిస్తే కనుక ఆ అమౌంట్ తెచ్చి మళ్ళీ మీ ఊరు అబ్బాయికి అప్పు చెప్పి మీకు అందిస్తాను, ఎవరైనా ఇస్తే. సరేనా తల్లి?
ఓకే మేడం,
ఇటు రండి. సరేమ్మా, ఇవి 26 కేజీల రైస్ తల్లి, ఇవి కిరాణా సామాన్లు, ఓకేనా?
అలాగే అలాగే మేడం, thanks madam.
ఈ పూటకి కొంచెం పిల్లలకి కడుపు నిండా అన్నం పెట్టండి, వీడికి మాత్రం ఇంకొంచెం ఎక్కువ పెట్టండి, ఓకేనా? ఆడపిల్లలతో పాటు వాడికి ఏం తెలుసా నేను తెలియదు కదా. ఇవాళ ఎక్కువ అన్నం తిను. మాంసం కూర తింటావా? నీకేమంటే ఇష్టంరా?
చెప్పు.
ఏమి ఇష్టం అమ్మ వీడికి?
చికెన్ ఎక్కువ తింటాడు మేడం.
చికెన్ తెచ్చండి, సరేనా? చికెన్ అన్నం తిను ఇవాళ, ఓకేనా? నీకుండు, నువ్వు బిస్కెట్లు ఇస్తే తినలేదు కదా, నువ్వు బిస్కెట్లు ఇస్తే తినవు కదా, చెప్తాను నీకు పన్నీళ్ళకి కాదు.
బిస్కెట్లు కొనుక్కో, నీకు నచ్చిన బిస్కెట్లు కొనుక్కోరా.
తీసుకో తీసుకో తీసుకో, తప్పు, అలా పెద్ద చేయకూడదు. చెప్పు, తీసుకో, తప్పు.
ఇట్రా నాన్న, తీసుకో తీసుకో, తీసుకుంటేనే ఇస్తాను. Thank you అక్కాను. నా పేరేంటి? నా పేరేంటి?
తెలీదు అక్క.
శ్రీదేవి అక్కను
శ్రీదేవి అక్క అని చెప్పు.
అనరా, నేను వెళ్ళిపోతాను, ఆకలేస్తుంది.
మాట్లాడు. మా ఇంటికే పోతుంటే అక్క అని చెప్పు.
ఏం కొనుక్కుంటావు? చికెన్ కొంటావా? చికెన్ కొంటావా? చికెన్ కొనుక్కో. ఇందా కుడి చెయ్యి ఏది? రైట్ హ్యాండ్ ఏది? Thanks చెప్పు.
చెప్పు.
Thanks thanks.
<laughs>
చిన్నాడు చికెన్ తెచ్చుకుంటావు కదా, హ్యాపీ తింటావు కదా. బాయ్ నాన్న. అమ్మో నమస్కారం, ఎంత సంస్కారం, ఆడపిల్లనా మజాక. సరేరా, బాయ్ మా, బాయ్ మా.